మాట విన్నావనుకో, ఆయన పాదాలను ప్రేమించావనుకో, ఆయన పాద సన్నిధిని ప్రేమించావనుకో, సహోదరి సహోదరులు, యేసయ్య అంటున్నాడు మార్తతో, మార్తా మార్తా, అనేక విషయాలను బట్టి నువ్వు చింతిస్తున్నావు, కానీ మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకుంది. ఏమిటి ఉత్తమమైన చెప్పండి? యేసయ్య పాదాలు. సహోదరి సహోదరులు, యేసయ్య పాదాలను ప్రేమించిన అంటే ఆయన పాదాల ఫోటో పెట్టుకోమని చెప్పట్లు సుమా. యేసయ్య పాదాలు అంటే ఆయన పాద సన్నిధి. ఆయన సన్నిధిలో ఎవ్వరు కూర్చున్నా సరే వాళ్ళను దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఆ రోజు యేసుక్రీస్తు ఎవరెవరు ఎక్కడెక్కడ కూర్చుంటున్నారో చూస్తున్నాడు. కానీ యేసు ఆశించేది ఏంటో తెలుసా? ప్రతి ఒక్కడు ఎక్కడెక్కడో కూర్చోవాలి, ప్రముఖమైన స్థానంలో కూర్చోవాలి, ప్రముఖమైన వారి పక్కన కూర్చోవాలి అని ఆశపడుతున్నారు. కానీ అసలు సిసలైనది ఏంటో తెలుసా? నా పాదాల దగ్గర కూర్చోవడం. అమ్మ వింటున్నావా? అయ్యా వింటున్నావా? ఈ ప్రముఖమైన సీట్లలో కూర్చోవాలి అని తాపత్రయం అనేది చాలా పెద్ద తాపత్రయమే. కాబట్టి యేసు నువ్వు ఎక్కడ కూర్చుంటావో కూడా చూస్తాడు. ఇప్పుడు చూస్తాడు అని చెప్పినప్పుడు మొదటిగా వాళ్ళు ఎక్కడ కూర్చుంటున్నారో యేసయ్య చూశాడు. జాగ్రత్త, నువ్వు ఎక్కడెక్కడ కూర్చుంటున్నావో నా యేసయ్య చూస్తున్నాడు. ఎవరెవరితో కూర్చుంటున్నావో నా యేసయ్య చూస్తున్నాడు. ఎందుకోసం కూర్చుంటున్నావో నా యేసయ్య చూస్తున్నాడు. జాగ్రత్త. ఎవరు చూడలేదులే, అక్కడ కూర్చున్నప్పుడు, ఆమెతో కూర్చున్నప్పుడు, వాడితో కూర్చున్నప్పుడు, వాళ్లతో కూర్చున్నప్పుడు ఎవరికి తెలియదు కదా, పిచ్చోడివి. యేసయ్యకి తెలుసు. యేసయ్య చూస్తున్నాడు. వాళ్ళు కూర్చోవడం యేసయ్య చూశాడు. ఆ కూర్చునే విషయంలో వాళ్ళు కనపరిచిన తాపత్రయాన్ని యేసయ్య చూశాడు. రెండో విషయం, లూకా సువార్త 13వ అధ్యాయము 10వ వచనం. మన 14వ అధ్యాయంలో ఉన్న ఒక అధ్యాయం ముందుకెళ్దాం. 13వ అధ్యాయము 10వ వచనం. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించినప్పుడు, మీకు తెలుసో లేదో, యేసయ్య ఖచ్చితంగా ప్రతి వారం మందిరానికి వెళ్ళేవాడు. దైవ కుమారుడే, మందిరానికి ఆధారం తానే. కానీ ప్రతి వారం మానకుండా మందిరానికి వెళ్ళేవాడు. మీ సంగతి ఏమిటి? మానడానికి కొంచెం అవకాశం దొరికితే చాలు. ఈరోజు వాతావరణం ఎలా ఉండబోతుంది? కొంచెం మబ్బుగా ఉండబోతుంది, అక్కడక్కడ జల్లులు పడవచ్చు ఏమో, ఇక్కడే పడద్దేమో, మన ప్రాంతంలోనే పడద్దేమో, టెంపుల్ దగ్గర పడుతుందేమో, ఎందుకు వచ్చింది? లైవ్లో చూసుకోవచ్చుగా. దేంట్లో చూసుకుంటారట? లైవ్లో చూసుకోవచ్చుగా. చాలా కాలం లైవ్ మెసేజెస్ ఆపేశాను నేను. ఎందుకయ్యా అంటే చక్కగా దేవుని మందిరానికి వచ్చి ఆరాధించవలసిన వాళ్ళు సమాజంగా, సంఘంగా, సకుటుంబముగా సర్వ సృష్టికర్త అయిన దేవుని సన్నిధిలో కనిపించవలసిన నువ్వు, దేవుని సన్నిధిలో వారం వారం వచ్చి ఆరాధించవలసిన నువ్వు, ఆసాకు ఈసాకు చూపిస్తూ ఆన్లైన్లోనే నేను ఆరాధిస్తాను అంటే అది కరెక్ట్ కాదండి. చాలా కాలం ఆపేశాను. కానీ ఆ తర్వాత ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నవాళ్ళు చాలామంది రిక్వెస్ట్ చేస్తూ వచ్చారు, అయ్యా మేము రావాలని ఆశ ఉన్నప్పటికీ మేము రాలేకపోతున్నాం, ఈ వాక్యం మాకు ఆ రోజు కావాలి, ఆదివారం మాకు ఈ వాక్యం కావాలి, ఈ స్వచ్ఛమైన వాక్యం మాకు కావాలి, దయచేసి ఆన్లైన్ పెట్టండి. వాళ్ళ కోసం పెడితే వీళ్ళు మళ్ళీ తయారైపోతున్నారు. ఎవరు వీళ్ళు? చిలక కొట్టుడి వ్యవహారం. మనలో ఏ ఒక్కరు అలా ఉండడానికి వీల్లేదు. యేసుక్రీస్తు ప్రతి విశ్రాంతి దినమున ఖచ్చితంగా మందిరానికి వెళ్ళేవాడు. అందుకే చాలా సందర్భాల్లో విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరములో, సమాజం అంటే సమాజం, మందిరం అంటే అందరం కలిసేటటువంటి స్థలం, దేవుని ఆరాధించే స్థలం. సమాజ మందిరానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో చూద్దాం రండి. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెనో. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవలేని స్థితి. ఆ సమాజ మందిరంలో చాలామంది ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. వచ్చిన మీలో ఒక్కొక్కరిది ఒక్కొక్క సమస్య. ఒకరికి చేతితో సమస్య ఉండొచ్చు, ఒకరికి కాళ్ళల్లో సమస్య ఉండొచ్చు, ఒకరికి కళ్ళులో సమస్య ఉండొచ్చు, మరొకరి చెవుల్లో సమస్య ఉండొచ్చు, ఇంకొకరి నోటితో సమస్య ఉండొచ్చు, గుండెతో సమస్య ఉండొచ్చు, కిడ్నీతో సమస్య ఉండొచ్చు, లివర్తో సమస్య ఉండొచ్చు, రకరకాల సమస్యలు. వాక్యాన్ని బోధించే నాకు మీరే కనిపిస్తారు కానీ మీ సమస్యలు నాకు కనిపించవు. వాక్య స్వరూపి అయినటువంటి దేవునికి మీరు మాత్రమే కాదు, మీ ప్రతి సమస్య ఆయనకు కనిపిస్తూ ఉంటుంది. అద్భుతం కాదు? ఆ రోజు వాక్యాన్ని బోధిస్తున్నాడు, చాలామంది వాక్యం వింటున్నారు. కానీ అక్కడ 18 సంవత్సరాలుగా, ఎన్ని సంవత్సరాలుగా అంటే నువ్వు సమస్య కలిగి ఉన్నప్పుడు ఆ సమస్య ఎంతకాలంగా కలిగి ఉన్నావో, ఆ సమస్య నీకు ఎప్పుడు ప్రారంభమైందో, ఆ సమస్య నీకు ఎందుకు ప్రారంభమైందో, ఆ సమస్య నీకు ఎవరి వల్ల ప్రారంభమైందో సమస్తము ఎరిగిన దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ సమస్య ఎంతకాలంగా ప్రారంభమైందట? ఎప్పుడు ప్రారంభమైందట? 18 సంవత్సరాలుగా ప్రారంభమైంది. ఎందువల్ల ప్రారంభమైందట? బలహీనపరచు దయ్యం పట్టింది కాబట్టి. ఆ సమస్య తీవ్రత ఏమిటి? ఆమె ఎంత మాత్రము నిలబడలేకపోతుంది. ఆ సమస్య తీసుకొచ్చినటువంటి కష్టం ఏమిటి? ఆమెను వంచి పడేసింది, నిలబడలేక వంగిపోయి ఉంది. సో నీ సమస్య ఎక్కడ ప్రారంభమైందో, ఆ సమస్య ప్రారంభమై ఎంతకాలం అయిందో, ఆ సమస్యకు కారణం ఎవరో, ఆ సమస్య తీవ్రత ఏమిటో, ఆ సమస్య వల్ల నువ్వు ఎంత బాధపడుతున్నావో సమస్తము చూసే దేవుడు నేను ప్రకటిస్తున్న నా ప్రభు అయిన యేసు.
ఆయన చూసి మౌనంగా ఉంటాడా అని అంటే కానే కాదు. ఇన్ని సమస్యలు పెట్టుకొని కూడా ఆ స్త్రీ ఎవరి దగ్గరకు వచ్చిందో తెలుసా? దేవుని సన్నిధి దగ్గరకు వచ్చింది. ఇది అద్భుతం. ప్రతి వారం సుమారు 28,000 నుంచి 30,000 మందికి నేను కాన్ఫరెన్స్ కాల్ చేస్తా ప్రతి శనివారం. ఇన్ని వేల మందికి నేను కాన్ఫరెన్స్ కాల్ చేయడం వల్ల లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మీరు ఎవరైనా ఒక ఆదివారం రాలేకపోయినట్లయితే మీ కాపరిగా దేవుని సన్నిధికి చేరుకొని ఆ గొర్రెను పరామర్శించవలసిన లేక ఆ వ్యక్తిని పరామర్శించాల్సిన బాధ్యత నాకుంది. 99 గొర్రెలు వచ్చినప్పటికీ ఒక గొర్రె రాకపోయేసరికి మంచి కాపరి ఏం చేశాడు? దాన్ని కూడా పడ్డాడు, తన యోగక్షేమాలు పట్టించుకున్నాడు, కష్టంలో ఉందని చెప్పి దాన్ని ఆదుకున్నాడు, తిరిగి తెచ్చుకున్నాడు. నేను ప్రభు ఏర్పరిచినటువంటి కాపరిని కనుక మన సంఘంలో ఎవరైనా ఒక ఆదివారం రాకపోతే ఖచ్చితంగా నేను ఫోన్ చేస్తాను, వారిని పరామర్శిస్తాను, పలకరిస్తాను, ప్రార్థన చేస్తాను, ప్రేమతో దేవుని సన్నిధికి ఆహ్వానిస్తాను. అలా నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళు చెప్పేది ఏమిటంటే, బ్రదర్ రావాలనుకున్నాను కానీ కుదరలేదు బ్రదర్. ఎందుకు రాలేకపోయారు? సమస్యలు బ్రదర్. ఏమి సమస్యలు? కుటుంబ సమస్యలు బ్రదర్, ఆర్థిక సమస్యలు బ్రదర్, అనారోగ్య సమస్యలు బ్రదర్, నాకు నా భర్తకు లేక నాకు నా భార్యకు మనస్పర్ధలు వచ్చినాయి బ్రదర్. ఏమేమో కారణాలు చెప్తారు. అవన్నీ కూడా నిజమైన కారణాలే. కారణాలు ఉన్నాయి కాబట్టి దేవుని సన్నిధికి నేను రాలేకపోయాను, ఈ కష్టం ఉంది కాబట్టి దేవుని సన్నిధికి రాలేకపోయాను అని చెప్పి మనం కారణాలు చెప్తాం. ప్రియ సహోదరి సహోదరులు, 1.25 లక్ష కారణాలు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి అని చెప్పి దేవుని సన్నిధికి నువ్వు దూరం అయితే ఆ కష్టాలు ఇంకా పెరుగుతాయి కదా. ఇప్పుడు ఈ స్త్రీని చూడండి, ఎన్ని సంవత్సరాలుగా కష్టం చెప్పండి? 18 సంవత్సరాలుగా. ఏమైపోయిందో చెప్పండి. నిలబడలేకపోతుంది, సరిగా నడవలేకపోతుంది, వంగిపోయింది. ఆ కష్టానికి కారణం ఎవరు? బలహీనపరచు దెయ్యం. ఎంతకాలంగా? 18 ఇయర్స్గా. కానీ ఎక్కడికి వచ్చింది? దేవుని సన్నిధికి వచ్చింది. అది దేవుడు కోరుతున్నాడు. నీ కష్టం ఏమైనా కానీ, నీ బాధ ఏమైనా కానీ, వ్యాధి ఏమైనా కానీ దేవుని సన్నిధి దూరం కా మాకు. సైతానికి కావాల్సింది అదే. నిన్ను దేవుని సన్నిధికి దూరం చేస్తే దేవుడు చేసే అద్భుతాన్ని కూడా నువ్వు దూరం అయిపోతావు. అదేగా వాడికి కావాల్సింది. మనకి ఎంత కష్టం ఉన్నా, ఎంత బలహీనత ఉన్నా, ఎంత అనారోగ్యం ఉన్నా, ఎంత కాలంగా ఉన్నా, సరిగా నడవలేకపోతున్నా, నిలవలేకపోతున్నా, వంగి వంగి ఉన్న స్థితిలో కూడా స్త్రీ దేవుని సన్నిధికి వచ్చింది. యేసు ఆమెను చూసెను. సరిగా నడవలేకపోతున్నావో నా దేవుడు చూస్తాడు. ఎందుకు సరిగా కూర్చోలేకపోతున్నావో నా దేవుడు చూస్తాడు. ఎందుకు నీ శరీరము వంగిపోయిందో నా దేవుడు చూస్తున్నాడు. ఎంతకాలంగా నీకు ఆ రోగం ఉందో నా దేవుడు చూస్తున్నాడు. ఎవరి వల్ల, దేని వల్ల నీ శరీరం బలహీనమైపోయిందో దేవుడు చూస్తున్నాడు. నా దేవుడు నేను ప్రకటించేవాడు, కళ్ళుండే చూసేవాడు, మనసుండే అర్థం చేసుకోగలిగిన వాడు, మహాశక్తి ఉండే సమస్యను పరిష్కరించగలిగిన అద్భుతమైన దేవుడు. ఇప్పుడు చూడండి, వాళ్ళు వస్తున్నప్పుడు, వాళ్ళు కూర్చుంటున్నప్పుడు చూశాడు. కానీ వచ్చిన వారందరిలో 18 సంవత్సరాలుగా నిరాశ, నిస్పృహ, నీరసం, నడవలేని స్థితి, నిలవలేని స్థితి, నిర్భాగ్యురాలు. చాలా మంది చూశారు ఆమెని, ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. సహోదరి సహోదరులు, నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్న సమస్య నువ్వు చాలా మందికి చెప్తావు. నీ బంధువులకు చెప్తావు, నీ స్నేహితులకు చెప్తావు, సహోదరు వింటున్నావా? నీ తోబుట్టువులకు చెప్తావు, అన్నకు చెప్తావు, తమ్ముడికి చెప్తావు, అక్కకు చెప్తావు, చెల్లికి చెప్తావు, స్నేహితులకు చెప్తావు, బంధువులకు చెప్తావు, అందరికీ చెప్తావు నీ సమస్యలు. వాళ్ళందరూ వినగలరు, కానీ నీ సమస్యలు మాత్రం తీర్చలేరు. కాబట్టి చెప్తున్నా, నీ సమస్యలన్నీ లోకానికి చెప్పుకొని లోకువైపోవడం కంటే లోకాన్ని సృష్టించిన సృష్టికర్త ఉన్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ సమస్యను చూడటమే కాదు, నువ్వు చెప్పిన సమస్య వినడమే కాదు, ఆ సమస్యకు సంపూర్ణ పరిష్కారము ఇవ్వగలిగిన యేసుకు చెప్పుకుంటే నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు, అద్భుతమైన జవాబును చూస్తావు. ప్రయత్నం చేయి, నీ సమస్యను యేసుక్రీస్తుకు చెప్పే అద్భుతాన్ని స్వతంత్రించుకో. అందరూ చూశారు ఆమె సమస్యను, ఎవరేం చేయలేకపోయారు. కానీ ఆ రోజు తన సన్నిధికి 18 సంవత్సరాలుగా మానకుండా వస్తున్న ఆమె విశ్వాసాన్ని యేసయ్య చూశాడు. ఏం చేశాడు? అమ్మా నా దగ్గరికి రా. వచ్చింది. ఎలా వచ్చింది? వంగి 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 వచ్చింది. చూడండి 12వ వచనము. ఆమె యేసు ఆమెను చూచి, అది చెప్తున్నా, ఈ చూచి అనే మాట ఎక్కడి నుంచి వచ్చింది మనకి? ఆ ఉపమానం నుంచే వచ్చింది. ఏమిటా ఉపమానము? మీరు విందుకు పిలువబడినప్పుడు అగ్రపీఠముల మీద అగ్రస్థానములో కూర్చోవాలని ప్రయత్నం చేస్తారేమో, గుర్తింపు కోసం, గుర్తు కోసం ప్రయత్నం చేస్తారేమో, ఘనత కోసం ప్రయత్నం చేస్తారేమో. వాళ్ళు అక్కడికి వచ్చి కూర్చునే వాళ్ళందరినీ చూసి యేసు చూస్తాడు. కూర్చునే వారిని చూస్తాడు, నిలబడే వారిని చూస్తాడు, నడిచే వారిని చూస్తాడు, నడవలేని వారిని కూడా చూస్తాడు. ఆ అంశాన్ని నేను తీసుకొని ఇక్కడికి వచ్చా. ఇప్పుడు యేసు చూస్తుంది ఎవరో తెలుసా? ఒక వ్యక్తిని చూస్తున్నాడు. ఎందుకని? ఆమె కష్టంలో ఉంది, బాధలో ఉంది, చాలా కాలంగా అదే సమస్యతో ఉంది. యేసే చూశాడు. ప్రియ సహోదరి సహోదరులు, నీకున్న కష్టాన్ని నీ భర్త చూడలేకపోవచ్చు, చూసినా ఏమీ చేయలేకపోవచ్చు. నీ భార్య నీ కష్టాన్ని అర్థం చేసుకోలేకపోవచ్చు, అర్థం చేసుకున్నా ఆదుకోలేకపోవచ్చు. నీ కష్టాన్ని బంధువులు చూడొచ్చు, నిట్టూర్పు విడవచ్చు, కానీ నీ సమస్యను తీర్చలేకపోవచ్చు. శుభవార్త ఏమిటంటే నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు. నిన్ను నిన్నుగా చూసే దేవుడు ఉన్నాడు. నీ కష్టాన్ని పరిశీలనగా చూసే దేవుడు ఉన్నాడు. ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో ఆశ్చర్యకార్యం చేయగలడు. ఆ రోజు యథావిధిగా దేవుని సన్నిధికి వచ్చింది. ఆశ, ఏదో ఒక రోజు దేవుడు నన్ను కనికరించకుండా ఉంటాడా, ఏదో ఒక రోజు దేవుడు నా జీవితంలో అద్భుతం చేయకుండా ఉంటాడా అని చెప్పి మొదటి వారం వచ్చింది, జవాబు లేదు. రెండో వారం వచ్చింది, జవాబు లేదు. రెండో నెల వచ్చింది, జవాబు లేదు. రెండో సంవత్సరం వచ్చింది, మూడో సంవత్సరం వచ్చింది, నాలుగో సంవత్సరం వచ్చింది, 10వ సంవత్సరం వచ్చింది, 12 సంవత్సరాలు వచ్చింది, 15 సంవత్సరాలు వచ్చింది, 16 సంవత్సరాలు వచ్చింది, 17 సంవత్సరాలు వచ్చింది, 18 సంవత్సరాలు వచ్చింది. జవాబు వచ్చిందా?
రాలా. జవాబు రాలేదని చెప్పి రావడం మానేసిందా? మానలా. అమ్మా, అయ్యా, నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్న సమస్య చాలా సంవత్సరాలుగా ఉంది. నీకంటూ ఒక ఆశ ఏంటంటే, నా దేవుడు నన్ను కనికరించకుండా పోతాడా, నా దేవుడు నన్ను స్వస్థపరచకుండా పోతాడా, నా దేవుడు నన్ను బాగు చేయకుండా వెళ్తాడా, నా దేవుడు నా కుటుంబం కట్టకుండా ఉంటాడా, ఏదో ఒక రోజు అద్భుతం చేస్తాడు అనే విశ్వాసంతో నువ్వు వస్తున్నావు. కానీ నువ్వు అనుకున్నట్టుగా నీ జీవితంలో జరగడం లేదు. నిరుత్సాహం వస్తుంది, నిస్పృహ నిన్ను ఆవరిస్తూ ఉంది, నిరీక్ష నువ్వు కోల్పోవచ్చు. కానీ విను, ఒక్కసారి ఈ సహోదరిని చూడు. 18 సంవత్సరాలుగా ఎంత మాత్రము నిలవలేని స్థితిలో, వంగిపోయిన స్థితిలో, సాధారణంగా వంగిపోయిన వాళ్ళని మనం చూసామనుకోండి, నవ్వుతాం మనం. పాపం వయసు మీద పడి వంగిపోయినా సరే కామెంట్లు చేస్తారు. ఆమె వయసు మీద పడిపోయినటువంటి వ్యక్తి కాదండి, ముదుసలి అని బైబిల్లో లేదండి. ఆమె ఒక స్త్రీ, అయినా వంగిపోయింది. నలుగురు ఏమనుకుంటున్నా సరే, నానా రకాలుగా మాట్లాడుతున్నా సరే, నిలవలేని నడవలేని స్థితిలో కూడా మానకుండా ఎన్ని సంవత్సరాలు వచ్చిందండి? 18 సంవత్సరాలు దేవుని సన్నిధికి వచ్చింది. దేవుడు మర్చిపోయాడా? వదిలేశాడా? నీ చావు నువ్వు చావు, 10 సంవత్సరాలుగా వస్తుంటేనే బాగుపడలా, నువ్వు ఇంకెప్పుడు బాగుపడతావు అని అనొచ్చు లోకం. నా ప్రభు మతాలు అనేవాడు కానీ కాదు. జాగ్రత్తగా వినండి. నిన్న నీ జీవితంలో అద్భుతం జరగలేదని ఇవాళ జరగదు అనుకోకండి. దేవుడు ఒక రోజును నిర్ణయించాడు, ఆ రోజున నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడో. కానీ వినో, ఏ రోజు అయితే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడని నిర్ణయించాడో ఆ రోజు దయచేసి మానకండి. ఆ రోజు దయచేసి రాకుండా ఎక్కడో వీధుల్లో తిరక్కండి, ఎక్కడో టీవీల ముందు కూర్చుని సీరియల్ చూసుకుంటూ కూర్చోకండి. ఇక్కడ నేను అద్భుతం చేయడానికి వస్తే నువ్వు ఎక్కడో ఉంటే దేవుడు చూసి వాపోతాడు. రోజు వచ్చింది, యేసయ్య ఆమెను దర్శించి అద్భుతం చేసే రోజు వచ్చింది. ఆ రోజు యేసయ్య ఆ మందిరానికి వస్తే ఆ స్త్రీ ఏం చేసింది చెప్పండి? విశ్వాసంలో విసుగక ఆ రోజు మళ్ళా వచ్చింది. ఈ రోజు అయినా దేవుడు నా జీవితాన్ని దర్శిస్తాడేమో ఆశతో వచ్చింది. ఆశ కలిగి ఉన్న ప్రాణాన్ని నా ప్రభు ఏం చేశాడో తెలుసా? అద్భుతంగా ఆదరించాడు. అమ్మా ఒకసారి నా దగ్గరికి రా. వంగి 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 నడుచుకుంటూ వచ్చింది. ఆ మీద చేయి వేసి ఏముంది? ఆమెను చూచి రమ్మని పిలిచి, నీ బలహీనత నీ నుండి విడుదల పొంది ఉన్నావు అని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగా ఆమె చక్కగా నిలువబడి దేవుణ్ణి మహిమపరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కానీ వినండి, ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది? గడి చెప్పండి, ఎన్ని సంవత్సరాలు నువ్వు వెయిట్ చేస్తున్నావు? 3 నెలల నుంచి. ఎన్ని నెలల నుంచి? 3 నెలల నుంచా? 3 నెలల నుంచి వెయిట్ చేస్తుంటే నీకు విసుగొచ్చేసిందా? 3 నెలలకే నీ ప్రాణం మీదకి వచ్చేసిందా? చిరాకు వచ్చేస్తుందా? కోపం వచ్చేస్తుందా?
దేవుడు తన నామాన్ని మహిమపరచుకోవడానికి, మరింతగా మహిమపరచుకోవడానికి కొన్ని సందర్భాల్లో దేవుడు కొంత సమయాన్ని తీసుకుంటాడు. ఒకవేళ దేవుడు నీ జీవితంలో ఇవ్వాల్సిన జవాబు ఆలస్యం చేస్తుంటే తన నామాన్ని మరింతగా గణపరచుకోవడానికే ఆయన ఆలస్యం చేస్తున్నాడు అని నువ్వు నమ్ముతావా? దేవుడు తప్పనిసరిగా నిన్ను చూసే రోజు రాబోతుంది, నిన్ను దర్శించే రోజు రాబోతుంది. ఆ రోజు వచ్చినప్పుడు దయచేసి నువ్వు మిస్ కావద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నా.